విరూపాక్ష అనే అడవిలో నివసించే కాకి చాలా పిసినారిది. తన నుండి ఒక్క రూపాయి కూడా ఖర్చు చెయ్యదు. అంతేకాదు, ఇతరుల అవసరాలని తనకి అనుగుణంగా మార్చుకుని డబ్బు సంపాదిస్తూ ఉండేది. ఒకరోజు ఒక గ్రద్ద చెరువుపై నుండి ఎగురుకుంటూ వెళ్తోంది.
ఈ రోజంతా ఎంత వేటాడినా తినడానికి ఏమీ దొరకలేదు. ఇలాగే అవుతే ఈ రోజు మొత్తం పస్తులుండాల్సిందే. ఎలా అయినా సరే ఇప్పుడు ఈ చెరువులో ఒక్క చేపనైనా వేటాడాలి
అనుకుంది గ్రద్ద. అలా కొన్ని గంటలు కష్టపడి చివరికి ఒక చిన్న చేపని వేటాడి నోటితో పట్టుకుంది. ఆ చేపని ఒక దగ్గరికి వెళ్లి తిందామనుకుని ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్తుంది. అలా వెళ్తూ ఉండగా గ్రద్ద నోటి నుండి చేప జారిపోయి కాకి ఇంటి ముందు పడింది. అది చూసిన కాకి
అబ్బా, రూపాయి ఖర్చు లేకుండా ఈరోజు ఇంట్లో చేప భోజనం చెయ్యొచ్చు
అనుకుంటూ చేపని తీసుకుని ఇంట్లోకి వెళ్తుండగా గ్రద్ద ఇంటి ముందుకొచ్చి,
కాకి, అలా చేపని ఇంట్లోకి తీసుకెళ్తున్నావేంటి? ఆ, నాకీ చేప దొరికింది, అందుకే తీసుకెళ్తున్నాను. ఆ చేప నేను వేటాడి పట్టుకెళ్తుంటే నా నోటి నుండి జారి నీ ఇంటి ముందు పడింది. అది నా చేప. ఏంటి, ఇది నీ చేపనా? దానికి ఏమైనా సాక్ష్యం ఉందా? అలా అంటావేంటి కాకి? నేను ఎంతో కష్టపడి ఆ చేపని వేటాడి పట్టుకున్నాను. అది నా చేప. ఈ చేప నువ్వే వేటాడి తెచ్చుకున్నావు కావచ్చు, కానీ ఇప్పుడు ఈ చేప నాకు నా ఇంటి ముందు దొరికింది. నా ఇంటి ముందు దొరికింది నాది అవుతుంది
అని వాదిస్తుంది కాకి. పాపం గ్రద్దకి మాత్రం బాగా ఆకలేస్తుంది. అది గమనించిన కాకి ఎలాగైనా ఆ చేపని గ్రద్దకి అమ్మేసి డబ్బులు సంపాదిద్దామనుకుంది
సరే, నీకు నాకు మధ్య గొడవెందుకు? ఇది నువ్వు వేటాడి తెచ్చుకున్నావని చెప్తున్నావు. ఇది నా ఇంటి దగ్గర దొరికిందని నేను చెప్తున్నాను. ఈ చేప నీకు కావాలంటే నాకు పది రూపాయలిచ్చి తీసుకెళ్ళు
అంటూ చెప్పింది. అప్పటికే బాగా ఆకలిగా ఉన్న గ్రద్ద కాకి చెప్పిన దానికి ఒప్పుకుంది
సరే కాకి, కానీ నా దగ్గర అన్ని డబ్బులు లేవు. ఒక ఎనిమిది రూపాయలు ఇస్తాను
అంటూ చెప్పింది గ్రద్ద.
ఈ గ్రద్ద దారిలోకొచ్చింది. గ్రద్ద, నువ్వు మరీ నన్ను మొహమాట పెడుతున్నావు. నిన్ను చూస్తే నాకేమో జాలి కలుగుతుంది. సరే, ఆ ఎనిమిది రూపాయలు ఇవ్వు, చేపనిస్తాను
అంటూ చెప్పింది. గ్రద్ద ఎనిమిది రూపాయలిచ్చి చేపను తీసుకెళ్లి తింది.
అమ్మయ్యా, పొద్దు పొద్దున్నే ఎనిమిది రూపాయల లాభం
అనుకుంది కాకి. బాగా సంతోషించింది
ఈ వర్షాకాలం ఎలాగో అయిపోయిందిగా, ఇక ఇది చలికాలం. ఈ చలికాలంలో ఈ ప్రాంతమంతా మంచుతో కప్పబడి ఉంటుంది. కనుక ఇప్పుడే ఒక పని చేద్దాం. కర్రలన్నీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుందాం. ఎలాగూ ఈ చలికాలంలో చలికి తట్టుకోవడానికి అందరికీ మంట కావాలి. మంట కావాలంటే కర్రలు కావాలి. కర్రలన్నీ నా దగ్గరే ఉంటే చక్కగా కర్రలమ్మి డబ్బులు సంపాదించుకోవచ్చు
అని అనుకుంది.
ఎవరికీ తెలియకుండా ఆ ప్రదేశంలో ఉన్న కర్రలన్నీ తెచ్చుకొని ఒక ప్రదేశంలో దాచిపెట్టింది కాకి.
హమ్మయ్యా, ఈ చలికాలంలో ఈ కర్రలమ్మేసి తరువాత హాయిగా బతికేయొచ్చు
అని అనుకుంది. తర్వాత చలికాలం వచ్చేసింది. పక్షులన్నీ చలి నుండి తప్పించుకోవడానికి నిప్పు పెట్టుకోవడం కోసం కర్రల కోసం వెతకటం మొదలెట్టాయి. కాని ఎక్కడ కూడా కర్రలు కనిపించలేదు. అయ్యో, అసలెక్కడ చూసినా ఒక్క కర్రపుల్ల కూడా దొరకటం లేదే. ఇలా అయితే ఈ చలికాలంలో ఎలా బ్రతకాలి? అవును, కానీ అసలు ఒక్క కర్రపుల్ల కూడా అని ఆలోచిస్తూ ఉన్నాయి పక్షులన్నీ. సరిగ్గా అప్పుడే అక్కడికొచ్చి కాకి ఆ పక్షులతో ఇలా చెప్పింది.
మీరందరూ కర్రల కోసమే వెతుకుతూ ఉన్నారు కదా?
అవును, నీకెక్కడైనా కనిపించాయా?
లేదు, కానీ నా ఫ్రెండ్ ఒకరు ఈ చలికాలంలో కర్రలమ్ముతున్నాడంట. మీకు కావాలంటే చెప్పండి, మీ అందరికీ తెప్పిస్తాను. కానీ కొంచెం ఖర్చు అవుద్ది
అంటూ చెప్పింది. కాకి మాటలు విన్న తరువాత పక్షులన్నీ వాటిలో అవి మాట్లాడుకుని మళ్ళీ కాకి దగ్గరికొచ్చి, సరే కాకి, అలాగే ఎన్ని డబ్బులవుతాయో చెప్పు, మేమందరం తలా కొంచెం డబ్బులు వేసి ఇస్తాం, నువ్వైతే కర్రలు తెప్పించు.
ఆహా, అలా కుదరదు. ముందు మనం డబ్బులిస్తేనే కర్రలిస్తాడు
అంది. కాకి మాటలు నమ్మి పక్షులు సరే అని చెప్పి కాకికి డబ్బులిచ్చాయి. పక్షులన్నీ కలిసి ప్రతిసారీ కాకికి డబ్బులివ్వటం, కాకి కర్రలు తీసుకొచ్చి డబ్బులు తీసుకోవటం ఇదే జరుగుతుంది. ఒకరోజు పిచ్చుకకి కాకి మీద డౌట్ వచ్చి మిగతా పక్షులతో ఇలా అంది. నాకెందుకో కాకి మీద డౌట్గా ఉంది. కాకి కావాలని కర్రలన్నీ దాచిపెట్టి మన అవసరాన్ని బట్టి మనకమ్మి అది లాభం పొందుతుందనుకుంటున్నాను. అవునా, అలా కూడా ఆలోచిస్తుందా కాకి? ఆ పిసినారి కాకి అలా కూడా డబ్బులు సంపాదిస్తుంది. నా మాట నమ్మండి. అయితే మనం ఆ కాకి మీద నిఘా పెట్టాలి అనుకున్నాయి పక్షులు. తరువాత ఒకరోజు పిచ్చుక కాకి దగ్గరికి వెళ్ళి, కాకి, నువ్విలా రోజు రోజు కొద్ది కొద్దిగా కర్రలు తెస్తున్నావు కదా, నాకిలా కాదు, చాలా పెద్ద మొత్తంలో కావాలి. నేను ఒకరి దగ్గర వ్యాపారం మాట్లాడాను. తనకి చాలా కర్రలు కావాలన్నాడు. అందుకు మనకి వెయ్యి వజ్రాలు ఇస్తానన్నాడు. అన్ని కర్రలు నీ దగ్గరుంటే చెప్పు అంది. వెయ్యి వజ్రాలనేసరికి కాకికి సంతోషం ఆగట్లేదు.
అవునా? అయితే సరే, నువ్వు ఎవరికీ చెప్పనంటే నీకొకటి చూపిస్తాను. ఆ వెయ్యి వజ్రాల్లో పది వజ్రాలు నీకిస్తాన్లే
అంది కాకి. అందుకు పిచ్చుక నవ్వుకొని, అలాగే, ఎవరికీ చెప్పను అంది. అప్పుడు కాకి తను కర్రలు దాచిన విషయం చెప్పి పిచ్చుకని కర్రలు దాచిన ప్రదేశానికి తీసుకెళ్ళింది.
అప్పటి వరకు పక్షులన్నీ దాక్కొని చూస్తున్నాయి. ఎప్పుడైతే కాకి కర్రలు దాచిన ప్లేస్ చూపించిందో పక్షులన్నీ ఒక్కసారిగా బయటకొచ్చాయి.
అమ్మ నా కాకి, మమ్మల్ని ఎంత మోసం చేశావు? కర్రలన్నీ కావాలని దాచిపెట్టి మా దగ్గర డబ్బులు లాగావు కదూ
అని కాకిపైన గొడవకి దిగాయి. పక్షులన్నీ కోపంగా పైకి రావడంతో కాకి భయపడి ఆ ఊరి నుండి పారిపోయింది. రాత్రి సమయం అడవిలో దట్టంగా మంచు పడుతూ ఉంటుంది. ఒక చెట్టు మీద గూడు కట్టుకుని తన కూతురు పిచ్చుకతో నివాసం ఉంటున్న తల్లి పిచ్చుక కిటికీ దగ్గర నిలబడి బయటికి చూస్తూ,
అడవిలో శీతాకాలం మొదలైపోయింది. బాగా మంచు పడుతుంది. ఇలాగైతే ఇక మీదట ఆహారం దొరకటం కష్టమవుతుంది. బ్రతకటం నరకమవుతుంది. ఎందుకైనా మంచిది, ఆహారం విషయంలో ముందు చూపు పాటించాలి
అనుకుంటూ ఉండగా తన కూతురు పిచ్చుక బాధతో ఏడుస్తూ తల్లి పిచ్చుక దగ్గరికి వచ్చింది. ఏడుస్తున్న కూతురుని చూసిన తల్లి పిచ్చుక కంగారు పడుతూ,
ఏమైందమ్మా?
ఎందుకు ఏడుస్తున్నావు?
బాగా కడుపు నొప్పి వస్తుందమ్మా, భరించలేకపోతున్నాను. ఏదో ఒకటి చెయ్యి, నా వల్ల కావటం లేదు.
తినేటప్పుడే కొంచెం తక్కువ తింటే బాగుండేది కదా తల్లి. ఇప్పుడు చూడు, కడుపు నొప్పి అంటూ ఎంత బాధపడుతున్నావో.
నీదిష్టే తగిలింది నాకు. ఈ కడుపు నొప్పిని భరించటం నా వల్ల కాదు. నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు.
ఇప్పుడు మనం ఆ డాక్టర్ గ్రద్ద దగ్గరికి వెళ్తే ఇంకా అంతే సంగతి. నిన్ను కైమా చేసుకుని తింటాడు.
అయితే నేను కడుపు నొప్పితో చనిపోవాల్సిందేనా అమ్మా?
లేదు తల్లి, చూస్తూ చూస్తూ నేను నిన్ను చంపుకుంటానా? అంబులెన్స్ కి ఫోన్ చేసి నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను తల్లి.
మరి చెయ్యమ్మా, నేను ఇక్కడ కడుపు నొప్పితో ఇంతగా ఏడుస్తుంటే
అని ఏడుస్తూ బాధపడుతుంటే పిచ్చుక తల్లి అంబులెన్స్ కి ఫోన్ చేసింది. అంబులెన్స్ లో పడుకున్న పావురం నిద్రమబ్బుగా ఫోన్ మాట్లాడుతూ,
హో, సారీ అమ్మా, మంచు పడుతుండడం వల్ల మీ దగ్గరికి రాలేం. మీరే మీకు దగ్గరలో ఉన్న హాస్పిటల్కు గాని డాక్టర్ దగ్గరికి గాని వెళ్ళండి. ఆలస్యం చేయకుండా కూతురుని కాపాడుకోండి తల్లి
అని చెప్పి ఫోన్ పెట్టేసింది. పావురం చెప్పిన విషయాన్ని తల్లి కూతురు పిచ్చుకకి చెప్పింది.
ఇప్పుడు నాకు వచ్చిన ఈ కడుపు నొప్పి ఎలా తగ్గాలమ్మా?
దట్టంగా మంచుంది తల్లి, నువ్విక్కడే ఉండు, నేను కాకి దగ్గరికి వెళ్ళి టాబ్లెట్ లాంటిదేమైనా ఉందేమో అడిగొస్తాను.
సరే, తొందరగా వెళ్ళు
అని చెప్పగానే పిచ్చుక తల్లి కురుస్తున్న మంచుకి తట్టుకోలేక చలికి వణుకుతూ కాకి ఇంటికి బయలుదేరింది. మరొక చెట్టు మీద ఇల్లు కట్టుకున్న కాకి క్యాంప్ ఫైర్ ముందు మంచం వేసుకుని వెచ్చగా పడుకొని ఆ పక్కన రేడియో పెట్టుకుని పాటలు వింటోంది.
హా, ఈ రోజు భలే సరదాగా గడిచిందిలే. ఆహారం కోసం ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం రాలేదు. ఇలా కొంచెం దూరం వెళ్ళగానే అలా ఆహారం దొరికేసింది.
అనుకుంటూ ఉండగా పిచ్చుక తల్లి కాకి ఇంటికి వచ్చి తలుపు కొట్టింది.
ఇప్పుడెవరు?
అనుకుంటూ వచ్చి తలుపు తీసింది. పిచ్చుక తల్లి లోపలికి వచ్చింది. తన కూతురు బాధ గురించి చెప్పింది. కాకి సానుభూతిగా,
అయ్యయ్యో, ఇప్పుడెలా? నా దగ్గర కూడా ఎలాంటి టాబ్లెట్లు లేవు. నువ్వొకసారి చిలుక దగ్గరికి వెళ్ళి అడుగు, తన దగ్గరుంటాయి.
అని చెప్పగానే పిచ్చుక తల్లి బాధపడుతూ కాకి ఇంట్లో నుండి బయటకొచ్చి మంచులో తడుస్తూ వణుకుతూ చిలుక ఇంటి దగ్గరికి వస్తుంది. చిలుక పడుకుని ఉంటుంది. పిచ్చుక తల్లి తలుపు కొడుతుంది. చిలుక అతి కష్టం మీద లేచి తలుపు తీసింది. పిచ్చుక తల్లి కనిపిస్తుంది.
ఇంతలా మంచు పడుతుంటే ఇలా బయటికొచ్చా? ఏమైంది?
నా కూతురికి కడుపులో నొప్పిగా ఉందంట, ఏడుస్తుంది. కొంచెం మీ ఇంట్లో కడుపు నొప్పి మాత్రలుంటే ఇవ్వవా?
నా దగ్గర లేవు పిచ్చుక, మన డాక్టర్ గ్రద్ద దగ్గరికి తీసుకెళ్ళు, అక్కడ అన్నీ ఉంటాయి.
ఉంటాయి, కానీ ఆ గ్రద్ద ఇప్పుడు మంచి నిద్రలో ఉంటాడు. ఇప్పుడు వెళ్ళి నిద్ర లేపితే ఆకలంటుంది, మాంసం కావాలంటుంది. ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళాలి చెప్పు?
ముందు కూతురును తన దగ్గరికి తీసుకెళ్ళవే. మాంసం కావాలంటే అప్పుడు ఏదో ఒకటి ఆలోచిద్దాం. కడుపు నొప్పితో కూతుర్ని చంపుకుంటావా ఏంటి? వెళ్ళు, వెళ్ళి కూతుర్ని తీసుకురా.
సరేనే అని చెప్పి పిచ్చుక తల్లి అక్కడి నుండి బయల్దేరి మంచులో తడుస్తూ చలికి వణుకుతూ తన ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. తన ఇంట్లోని క్యాంప్ ఫైర్ ముందు కూర్చున్న డాక్టర్ గ్రద్ద మందు తాగుతూ చికెన్ లెగ్ పీస్ తింటూ
హా, ఈ ఒక్క లెగ్ పీస్ సరిపోయేలా లేదు. ఆకలి దంచేస్తోంది. అడవిలో శీతాకాలం నడుస్తుంది. చలికి ఏ పక్షి ఇంట్లో నుండి బయటికి రావట్లేదు. ఈ పూట ఏదో ఒక విధంగా సర్దుకుంటాను, కానీ రేపటి పరిస్థితి ఏంటో
అని అనుకుంటూ ఉంది. పిచ్చుక తల్లి తన ఇంటికి వెళ్ళింది. పిచ్చుక కూతురు కడుపు నొప్పితో బాధపడుతూ కిందపడి దొర్లుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూడగానే పిచ్చుక తల్లి మనసు తల్లడిల్లిపోయింది. ఆలస్యం చేయకుండా తన కూతురు పిచ్చుకని తీసుకుని ఆ మంచులో ఆ చలిలో అతి కష్టం మీద డాక్టర్ గ్రద్ద ఇంటికి వచ్చింది. తలుపు కొట్టింది. తన ఇంటి లోపల ఉన్న డాక్టర్ గ్రద్ద సంతోషిస్తూ,
ఏదో ఒక పక్షికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అయితే ఇక నేను ఆహారం కోసం బాధపడాల్సిన అవసరం లేదన్నమాట
అని సంబరపడుతూ మందు గ్లాసుని పక్కన పెట్టి మెడలో స్టెథెస్కోప్ వేసుకుని వచ్చి తలుపు తీసింది. పిచ్చుక తల్లి బాధపడుతూ తన కూతురుని తీసుకుని లోపలికొచ్చింది. డాక్టర్ గ్రద్ద తలుపు వేసి,
ఏమైంది పిచ్చుక, నీ కూతురును అలా తీసుకొచ్చావు? తాను కూడా ఏడుస్తోంది.
కూతురు కడుపు నొప్పితో బాధపడుతుంది చూడండి అని చెప్పి అక్కడ ఉన్న బెడ్ మీద పడుకోబెట్టింది. డాక్టర్ గ్రద్ద చూస్తుంది. గ్రద్దకి తెలిసింది తనలో తాను
అతిగా ఫుడ్ తినడం వల్ల వస్తున్న కడుపు నొప్పని నాకు అర్థమవుతుంది. ఏ ఇంజెక్షన్ ఇవ్వాలో కూడా తెలిసింది. కానీ నేనివ్వను. ఈ పిచ్చుక కూతురును బతికించను. బతికిస్తే రేపటికి నాకు ఆహారం ఉండదు.
అనుకుని పిచ్చుక తల్లితో
పిచ్చుక, నువ్వు బయట వెయిట్ చేయి, నేను చెక్ చేసి చెప్తాను
అని చెప్పగానే పిచ్చుక తల్లి ఆ మాటలు గుడ్డిగా నమ్మింది. డాక్టర్ గ్రద్ద దగ్గర తన కూతుర్ని వదిలిపెట్టి బయటకొచ్చేసింది. మంచులో చలికి వణుకుతూ బాధపడుతూ ఉంది. లోపల డాక్టర్ గ్రద్ద పిచ్చుక కూతుర్ని చంపేసి ముక్కలుగా చేసి కాల్చుకొని దాచిపెట్టుకుంది. పిచ్చుక తల్లికి అనుమానం రాకుండా ఒక పక్షి బాడీని పెట్టి కట్టేసి బాధగా తలుపు తీసింది.
డాక్టర్,
నా కూతురెలా ఉంది
చనిపోయింది. ఇదిగో బాడీ, ఎక్కడైనా పాతి పెట్టండి.
అని చెప్పి ఇస్తుంది. పిచ్చుక తల్లి బాధపడుతూ మంచులో ఒకచోట పాతిపెడుతుంది. అప్పుడు కాకి చిలుక తోడుగా ఉంటాయి. పిచ్చుక తల్లిని ఓదారుస్తూ ఉంటాయి. డాక్టర్ గ్రద్ద మాత్రం సంతోషంగా ఫీలవుతూ హాయిగా తింటూ ఉంటుంది.